వైఎస్ రాజారెడ్డి మునిమడు మడు వైఎస్ రాజశేఖర రెడ్డి మనవడు, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు yssharmila తనయుడు అయిన వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నాడంటూ వార్తలు వైరల్ అయ్యాయి. కొడుకు రాజకీయ అరంగేట్రంపై క్లారిటీ ఇచ్చారు. సమయం ఆసన్నమైనప్పుడు ఆంధ్ర రాజకీయాల్లోకి తన కొడుకు రాజారెడ్డి తప్పకుండా వస్తాడని స్పష్టం చేశారు. రాజారెడ్డి రాజకీయాల్లోకి రావడం కన్ఫామ్ అని షర్మిల చెప్పడంతో పార్టీ శ్రేణులు, అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. మళ్లీ వైఎస్ఆర్ నాటి రోజులు రావాలని ఆకాంక్షించారు.
అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు. అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
తెలంగాణలో ఈ నెల పన్నెండు వరకు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ